దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మ కుమ్మరింపు కూటములలోని రెండవ దినము శనివారము రోజు ధ్యానాంశము పరిశుద్ధాత్మ నిండి ఉండుట. 1959వ సంవత్సరములో దేవదాసు అయ్యగారు కాకానిలో చేసిన ప్రసంగము. ఈ ఉపదేశము పరిశుద్ధాత్మ అభిషేక అభ్యాసము అను పుస్తకములో ఉన్నది. వాక్యము అపోస్తలుల కార్యములు 2:1 నుండి 36 వచనముల వరకు. ప్రార్థన. మా ప్రియుడవైన తండ్రి, ఆత్మ తండ్రి, మీకు వందనములు. మీరు లేని స్థలము లేదు, మీ జీవము లేని మనిషి లేడు. ఈలాగు సృష్టిని మమ్ములను ఆవరించుకున్న తండ్రి, వందనములు. మీరు మాలో ఏ స్థితిలో ఉన్నారో మా అనుభవమునకు స్పష్టముగా తెలియునట్టు నేటి దిన నీ వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. పెంతెకొస్తు అనుమాటకు అర్థమేమనగా 50 దినములు లేక 7 వారముల పండుగ. 7 వారములు అనగా పండుగ దినముతో కలుపుకొని 50 దినములు. యూదుల పెంతెకొస్తు పండుగ అనగా వారు దేవునికి ఇచ్చుట. మన పెంతెకొస్తు పండుగ అనగా మనము పుచ్చుకొనుట అనగా ఆత్మను పొందుట. 1 సృష్టి, 2 కుమారుడు, 3 బైబిలు, 4 పరిశుద్ధాత్మ. ఇవన్నీ ఆయన మనకు ఇచ్చినవై ఉన్నవి. ఆయన ఎల్లప్పుడూ ఇచ్చేవాడై ఉన్నాడు. ఈ దినము మనము పరిశుద్ధాత్మను పొందవలెను. అప్పుడు ఈ దినము పండుగ అవుతుంది. పరిశుద్ధాత్మను పొందితే దేవునిని పొందినట్టే. పెంతెకొస్తు పండుగ అనగా పరిశుద్ధాత్మ పండుగ. పరిశుద్ధాత్మ పండుగ. పరిశుద్ధాత్మ పండుగ అనగా తండ్రి పరిశుద్ధాత్ముడే, కుమారుడు పరిశుద్ధాత్ముడే, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్ముడే, త్రియేక దేవుడు పరిశుద్ధాత్ముడే గనుక ప్రతి ఆదివారము మనకు పరిశుద్ధాత్మ పండుగే. క్రిస్మస్ పండుగ రోజున పరిశుద్ధాత్ముడైన తండ్రి పండుగ. మంచి శుక్రవారమున పరిశుద్ధాత్ముడైన కుమారుని పండుగ. ఈవేళ పరిశుద్ధాత్మ తండ్రి యొక్క పండుగ. అయితే అపోస్తలుల కార్యములలో నేటి పండుగ వివరముగా 2వ అధ్యాయములో వ్యాఖ్యానముకాక మిక్కిలి స్పష్టముగా యున్నది. పాత నిబంధనలోని ప్రవక్తల యొక్క గ్రంథములు ఇంత స్పష్టముగా లేవు. 4 సువార్తలలో క్రీస్తు చరిత్ర ఎంత స్పష్టముగా ఉన్నదో ఈ 2వ అధ్యాయములో పరిశుద్ధాత్మ పండుగ అంత స్పష్టముగా ఉన్నది. ఈ 2వ అధ్యాయమంతయు తేటగా ఉన్నది. అపోస్తలుల కార్యములలో 2వ అధ్యాయము దాటితే బైబిలు చివరి గ్రంథములో కేవలము మర్మములే ఉన్నవి. అందులోనైతే కష్టము ఉన్నది. గాని సువార్తల యొక్కయు అపోస్తలుల కార్యముల యొక్కయు వివరము చిన్నపిల్లలకు కూడా తెలియును. ఇప్పుడు పరిశుద్ధాత్మను గురించి కొన్ని సంగతులు వినండి. ఈ పరిశుద్ధాత్మను గురించి కొన్ని సంగతులు విమలాత్మ ప్రోక్షణలో వ్రాసితిని.
అపోస్తలుల కార్యములలో 2వ అధ్యాయములో వేగముగా వీచు గాలి ఆ ఇల్లంతయు నిండెను అని వ్రాయబడినది. ఇల్లంతా నిండితే ఇంట్లోని మనుష్యులలో నిండదా? కొంతమంది పరిశుద్ధాత్మ పొందుటకు ప్రయాసపడుదురు. తెల్లని బట్టలు కట్టుకొని దీక్షగా చేస్తారు. మోకాళ్లమీద ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు అందరూ పరిశుద్ధాత్మ దిగిరా అని కేకలు వేస్తారు. నీ వశము చేసికో అంటారు. అల్లరిగా ఉండును, క్రమముగా ఉండదు. కార్యముల గ్రంథములో ఈ అల్లరిలేదు. అందరూ నిశ్శబ్దముగా ఉన్నారు. అప్పుడు ఆత్మ వచ్చి వారిలో ప్రవేశించింది. కేకలు వేయలేదు, బలవంతముగా పిలువలేదు. అది అజ్ఞానము అయినప్పటికిని వారి అజ్ఞానమును కనికరించి ఆశను మెచ్చుకొని పద్ధతి బాగా లేకపోయినను కుమ్మరింపు ఇచ్చుచున్నారు. అందులో 1, పరిశుద్ధాత్మ మనలో ఉంటే మనకు బాగుగా తెలియునా? 2, ఎవరిలో ఉంటే వారికే తెలుస్తుంది, ఇంకొకరికి తెలియదు. మీకు ఏ ఆత్మ కావాలి? తెలిసేటట్టుగా ఉండేది కావాలా, లేక తెలియకుండా ఉండేది కావాలా? కొంతమందికి ఉన్నను ఉన్నట్టు తెలియదు. విశ్వాసమును బట్టి తెలియును. నమ్ముము. మన అందరిలో ప్రాణమున్నదా? ఉన్నది. మనలో ప్రాణమున్నట్టు తట్టుచున్నదా? ఇప్పుడు అన్నము తిని నీళ్లు త్రాగుచున్నాము. ఆ అన్నము కడుపులో ఉన్నట్టు తెలియును. అది ఉన్నట్టు తెలియును. ఆ అన్నము ఉదరములో ఉన్నట్టు స్పర్శ తెలుసును. అలాగే కొంతమందికి పరిశుద్ధాత్మ ఉన్నట్టు తట్టును, తెలియును. మనలో ప్రాణము ఉన్నదిగాని తట్టదు. అన్నము తట్టినట్టు ప్రాణము తట్టదు. అనగా అన్నమంత స్పష్టముగా తెలియదు. అయితే అన్నము ఉన్నట్టు చెప్పగలము, ప్రాణము ఉన్నట్టు చెప్పగలము గనుక పరిశుద్ధాత్మ మనలో ఉన్నదని చెప్పగలము. అట్లు చెప్పగలిగితే అది గొప్ప ధన్యత. మన శరీరములో ప్రాణమున్నది, అలాగే ఎముకలున్నవి. ఆ ఎముకలను పట్టుకున్నప్పుడు అవి తెలియును. ఇదివరకే మనకు జ్ఞానమున్నది గనుక తెలియును. కండ ఉన్నట్టు మనకు తట్టుచున్నదా? అయితే అది మాత్రమేకాక శిరస్సు మొదలు అరికాలు వరకు రక్తము ప్రవహించుచున్నది. అది ఏలాగు జరుగునో తెలియదు. ప్రవహించుచున్నదని తెలుసుగాని తట్టదు. గనుక పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు అని ఎవరనుకొందురో వారిలో ఆయన తప్పకుండా ఉన్నాడు. నీ విశ్వాసమునకు ఉన్నట్టు తెలుసును, గాని నీ జ్ఞానమునకు తెలియదు. నీ జ్ఞానము కంటే విశ్వాసము గొప్పది. మనము రంగులేని నీళ్లు, తెల్లని పాలు త్రాగుచున్నాము. అయితే అవి రక్తముగా మారుచున్నవి. రక్తము ఏలాగుండును? ఎర్రగా ఉండును. అలాగే పరిశుద్ధాత్మ ఉన్నట్టు మనలో ఏలాగు చెప్పుదుము? పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు అని నమ్మాలి. నమ్మకపోతే లేడు. నమ్మడము ఇష్టమా కాదా? పరిశుద్ధాత్మ నీలో కాకుండా ఎక్కడున్నాడు? పరిశుద్ధాత్మ అనే వ్యక్తి మనలో ఉన్నాడు.
పరిశుద్ధాత్మ శక్తి లోకమంతట ఉన్నది. అపోస్తలుల కార్యముల 2వ అధ్యాయములో గాలి ఇల్లంతా వ్యాపించెను అని వ్రాయబడియున్నది. అనగా పరిశుద్ధాత్మ తన శక్తిని ఆ గది అంతయు వ్యాపింపజేసెను. పరిశుద్ధాత్మ శక్తి 5 ఖండములలో సూర్యచంద్రుల దగ్గర వ్యాపించియున్నందున అవి పడడములేదు. గనుకనే ఆయన ఆ ఇల్లంతయూ వ్యాపించి ఉన్నారు. దేవాలయమంతయూ వ్యాపించియున్నారు. గనుక ఇల్లంతా పరిశుద్ధాత్మ శక్తి వ్యాపించును. ఈ లోకమంతా వ్యాపించకపోతే ఎప్పుడో అవి నశించియుండును. కాబట్టి నాలో పరిశుద్ధాత్మ లేదు అనవద్దు. ఉద్రేకము లేకపోవచ్చు. ప్రాణమున్నదిగాని ఉసూరుమంటూ ఉంటావు అని కొందరిని చూచి అంటారు. ఉసూరుమంటూ ఉన్నవానిలో ప్రాణమున్నదిగాని ఉద్రేకములేదు. అలాగే కొంతమందిలో పరిశుద్ధాత్మ ఉన్నదిగాని ఉద్రేకములేదు. అయితే ప్రపంచములో అటువంటి చరిత్ర జరిగినదో లేదో తెలియదు. రాత్రి ఒక రెప్పపాటులో పరిశుద్ధాత్మ తండ్రి వచ్చి ఈ సంగతి చెప్పివెళ్లిపోయారు. సాధు సుందర్ సింగు క్రీస్తు ప్రభువు మత విరోధి. ఆకాశమును భూమిని ఎవడు చేశాడో వాడే వచ్చి నాకు కనబడాలి. కనబడకపోతే మా ఇంటి ప్రక్కనుండి వెళ్లే బండి క్రిందబడి చచ్చిపోయి ఆయనను చూస్తాననుకొన్నారు. కొంతసేపటికి వెలుగు కనబడి క్రీస్తు ప్రభువు కనబడ్డారు. క్రీస్తు ప్రభువు వచ్చి కనబడితే నేను నిన్ను పిలువలేదు, నీవు బొమ్మలలో చూచిన నీ సృష్టికర్తను నీ దేవుడను నేనే అన్నారు. నీవు నన్నే పిలిచావని ఆయన అన్నారు. నేను కొలిచే దేవుడు కనబడక శని దేవుడవు నీవు కనబడ్డావు అని సాధుగారు అనుకొన్నారు. ఆకాశము భూమి చేసినవాడను నేనే అని ప్రభువు అనగానే సాష్టాంగ నమస్కారము చేశాడు. వెంటనే ప్రభువు ఆయనలోకి ఒదిగిపోయాడు. క్రీస్తు ప్రభువు తనలోనికి వెళ్ళుట సాధు గ్రహించినాడు. అది ఆయనకు తెలిసింది. రాజమండ్రి, గుంటూరు, మద్రాసు, బరంపురం ఆయన తిరిగినప్పుడు ఈ సంగతులే చెప్పారు. ఆయన నాలో ఉన్నట్టు నాకు తెలుస్తుంది. ఇలాటి గొప్ప అనుభవము ఇతరులలో ఎవరికి లేదు. ఇండియా భక్తుడైన సింగుగారికి తెలియును. భక్తులు అడిగితే ఇదిగో చూడండి అనేవాడు. ఈ అనుభవము ఇంకెవరికి లేదు. అలాగే పరిశుద్ధాత్మ ఉన్నట్టు మీకు తెలియకపోయినా నమ్మండి. నమ్మిక విడువవద్దు. ప్రయత్నము చెయ్యండి. వస్తాడేమో. ఈ కొద్ది మాటలు మీ హృదయములో ఫలించునుగాక. మనలోనున్న పరిశుద్ధాత్మ ఉనికిని గ్రహించెదముగాక. పరిశుద్ధాత్మ కార్యములు బహిరంగ సాక్ష్యమిచ్చునుగాక. ఆమేన్.